ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్నవారు.
పంటకు జీవం, పంట పొలానికి జీవాధారం. బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
నమస్తే. బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. మిద్దె సాగుదారులకు శుభోదయం. పూలు, పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, ఔషధ మొక్కలు, అలంకరణ మొక్కలు ఇలా అన్నీ ఒకే చోట కొలువుదీరితే అదో ఉద్యానవనం. అలాంటి తోట ఇంట్లోనే కొలువుదీరితే ఆ ఇళ్లే ఓ బృందావనం. పట్టణ ప్రాంతాల్లో ఓ విప్లవంలా మిద్దె తోటల సాగు సాగుతోంది. నగరవాసులు తమకు కావాల్సిన ఆహారాన్ని ఇంటి పరిసరాల్లోనే పండించుకుంటూ ఆరోగ్యకరమైన జీవితాన్ని గడుపుతున్నారు. అలాంటి కోవకే వస్తారు భాగ్యనగరానికి చెందిన ఓ మిద్దె సాగుదారు. పచ్చటి పంటలతో ఇల్లంతా వనంలా తీర్చిదిద్ది శారీరక ఆరోగ్యం, మానసిక ఆనందాన్ని మిద్దె తోటల ద్వారా పొందుతోన్న బాలానగర్కు చెందిన గాంధీ ప్రసాద్ మిద్దె సాగు విశేషాలతో సిద్ధమైంది ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమం. ఇంకెందుకు ఆలస్యం, పట్నంలో ఆ ప్రకృతి అందాలను మనము తనివితీరా ఆస్వాదిద్దాం. పదండి. ఆయన ఓ వ్యాపారవేత్త. అనేక ఒత్తిడుల నడుమ ప్రతిరోజు గడుస్తుంటుంది. తన గజిబిజి జీవితాన్ని కాస్త గాడిలో పెట్టి ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని నిర్ణయించుకున్నారు. అందుకు ప్రకృతితో మమేకమవడమే సరైన విధానమనుకున్నారు. మితిమీరిన రసాయనాల వాడకంతో అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని గ్రహించిన భాగ్యనగరానికి చెందిన గాంధీ ప్రసాద్ మిద్దె తోటల సాగుకు శ్రీకారం చుట్టారు. ఓవైపు వ్యాపార లావాదేవీలను చూసుకుంటూనే సమయాన్ని కుదుర్చుకొని స్వయంగా తన ఇంటి మేడ మీద ఆరోగ్యకరమైన కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, పూలను పండించుకుంటున్నారు. మొక్కల మీద ఉన్న ఆయన ప్రేమ తన విల్లాను ఓ నందనవనంలా మార్చేసింది.
గార్డెనింగ్ అంటే చాలా ప్యాషన్ అనమాట. అలాగే దాంతోపాటు కుకింగ్ కూడా నాకు చాలా ప్యాషన్. చిన్నప్పటి నుంచి కూడా మా ఫాదర్ మదర్తో ఉన్నప్పటి నుంచి నాకు ఒక అలవాటు అనమాట. చిన్నప్పటి నుంచి ఇంట్లో అమ్మ కూడా ఉండటం, నాకు ఆ వంటలు అన్నది కూడా చాలా బాగా అలవాటు అయిపోయినాయి అనమాట అన్నీ. సో నాకు ఇంట్రెస్ట్ అనమాట చాలా అట్లా. అలాగే మొక్కలు కూడా మా ఫాదర్తో బాగా అలవాటు, మా ఇంట్లో బాగా మొక్కలు పెంచేవాళ్ళం. సో అట్లా నాకు జీన్స్ అంటారు కదా, సో అట్లా నాకు అప్పటి నుంచే బాగా ఇండ్యూస్ అయిపోయినాయి అనమాట నాలో. సో ఫస్ట్ నేను చిన్నగా కొన్ని ఆకుకూరలు వేసాను, అంటే ధనియాలు, మెంతికూర. ఇవి ఎవరైనా సరే మామూలుగా గార్డెన్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఇవి వేసుకోవాలి ముందు. సో ఏంటంటే తొందరగా వచ్చేస్తాయి కాబట్టి వాళ్ళకి ఇంకా ఉత్సుకత వస్తుంది అనమాట, ఇంకా హ్యాపీగా కొత్తగా చేద్దామన్నంతగా ఫీలింగ్ వస్తుంది వాళ్ళకి. అలాగే టమాటాలు, వంకాయలు ఇవి కూడా చాలా ఈజీగా పెరిగిపోతాయి మనకి, ఏ మెయింటెనెన్స్ అవసరం లేదు, ఏం పెద్దగా పెస్ట్ కూడా పెద్దగా ఏమి ఉండవు అనమాట. సో వీటితో మీరు స్టార్ట్ చేస్తే ఎవరైనా కానీ సో వాళ్ళకి చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది అనమాట, సెల్ఫ్ మోటివేషన్ ఉంటుంది దానివల్ల. ఇప్పుడు చూశారు కదా నా గార్డెన్, ఇప్పుడు దగ్గర దగ్గర 300 పైన నా దగ్గర టెర్రస్ గార్డెన్లో ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్, చిన్న పెద్ద మొక్కలు ఏదైనా కానీ. సో అదేముందంటే మనకి ఇంక ఇది ఒక ఒక హాబీలాగా మారిపోతుంది. స్ట్రెస్ఫుల్ లైఫ్ నుంచి రిలీఫ్ రావాలంటే ఈ గార్డెన్, terrace garden, మిద్దె తోటలు పెంచుకోవటం ఒకటి, అలాగే పెట్స్ని పెంచుకోవటం. సో అలాగే వంటలు, దాంతోపాటు కొంత టైం ఎప్పుడైనా మనం కూడా ఇంట్లో వంట చేయాలి, ఎప్పుడు లేడీసే చేయాలా, మనం కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి. సో చేస్తూ ఉంటే ఏంటంటే మనకు ఒక రిలీఫ్ ఉంటుంది, మన ఇంట్లో లేడీస్ కూడా బ్రేక్ ఇచ్చినట్టు ఉంటుంది. నా వరకు అయితే నా సజెషన్ ఏంటంటే అండి, గ్రో బ్యాగుల మీద ఇన్వెస్ట్మెంట్ చేసేదానికన్నా కూడా కంటైనర్స్, ప్లాస్టిక్ కంటైనర్స్ మీద మీరు ఒకసారి ఇన్వెస్ట్ చేస్తే మీకు ఎక్కడన్నా కూడా ఎప్పుడైనా తీసుకెళ్ళినా కూడా మూవ్ చేసినా కూడా మీకు డ్యామేజ్ కాకుండా ఉంటాయి. గ్రో బ్యాగ్లు ఏమవుతుందంటే వన్స్ మీరు పెట్టేస్తే ఎక్కువ మూవ్ చేస్తే మీకు తొందరగా డ్యామేజ్ అయిపోతాయి. సో అందుకని బెటర్ ఏంటంటే మీకు ప్లాస్టిక్ కంటైనర్స్కి ప్రిఫరబుల్ అండి. సో కొంతమంది కుండ మట్టి అంటే మట్టి పెట్టమంటా ఉంటారు, వాటర్ అది బాగా వెళ్తుందని. బట్ నాకు అంత పెద్ద డిఫరెన్స్ కనపడలేదండి. ఇప్పుడు నా మొక్కలన్నీ కూడా నేను చాలా వాటిని ప్లాస్టిక్లో కన్వర్ట్ చేశాను. నేను ఒక ప్లాస్టిక్ కంటైనర్లో పెంచాను ఒక డ్రాగన్ ఫ్రూట్ని 20 లీటర్ కంటైనర్లో ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చిందనమాట. ఇచ్చే పోషకాలను బట్టి మొక్క ఎదుగుదల, మొక్క మనకి బయటకు వచ్చే ఫ్రూట్స్ కానీ ఇవన్నీ కూడా డిపెండ్ అయి ఉంటాయన్నమాట. సో మనం ఎంత బాగా పోషకాలు ఇస్తాము, మనం కుండీలో పెంచుతాం కాబట్టి మనం నిత్యం పోషకాలు ఇస్తూ ఉండాలి. అంటే రోజు పోషకాలు ఇవ్వాలని ఏం కాదండి. కాకపోతే ఏంటంటే మనం దానికి మొక్క పెరిగి కాయలు కాస్తున్నప్పుడు అది కూడా బలం తీసుకుంటూ ఉంటుంది కదా. సో మనం ఏమి ఇవ్వకుండా మొక్క కాయలు కాయలు పండు కాయలంటే ఎక్కడి నుంచి వస్తాయి? అందుకని ఏంటంటే మనం దానికి ప్రతి వారం ఏదో ఒక కంపోస్ట్ కానీ ఏదో ఒక ఫెర్టిలైజర్ కానీ లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ ఇస్తూ ఉండాలి. టెర్రస్ గార్డెన్లు మనం ఎందుకు చేస్తాం? మందులు వాడకూడదన్న ఒక కాన్సెప్ట్తో, మంచి ఆహారం తినాలన్న కాన్సెప్ట్తో మనం టెర్రస్ గార్డెన్ చేస్తూ ఉంటాం. మిద్దె తోటలో మొక్కలు పెంచుకుంటాం, మనం ఎంతో ఆసక్తిగా ఇంట్రెస్ట్తో పెంచుకుంటూ ఉంటాం. సో అది కూడా మనం తినే ఆహారం కూడా అంత ప్యూర్గా ఆర్గానిక్గా ఉండాలని మనం పెంచుకుంటూ ఉంటాం. సో అందుకని ఏంటంటే మనం మిద్దె తోటల్లో ఎప్పుడు కూడా మన కెమికల్ పెస్టిసైడ్స్ అన్న ఏది మనం వాడం అనమాట అస్సలు. సో రకరకాలుగా మనం ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ చాలా రకాలు ఉన్నాయి మనకి. అందులో కంపోస్ట్ వాడుతూ ఉంటాము, జీవామృతం వాడతాము, అట్లనే డిఫరెంట్ డిఫరెంట్ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఉంటాయి, బటర్ మిల్క్తో చేసే ఫెర్టిలైజర్స్ కానీ ఇవన్నీ కూడా చాలా రకాల ఫెర్టిలైజర్స్ ఉంటాయన్నమాట. సో అవన్నీ ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటూ ఉంటే సరిపోతుంది అనమాట. వారానికి ఏదో ఒక ఫెర్టిలైజర్ ఇస్తూ ఉండాలి మనం, అంతే. ఒక వారం కంపోస్ట్ ఇస్తే ఇంకో వారం ఇంకో ఫెర్టిలైజర్, అట్లా. కొన్ని లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అన్నీ మనం మొక్కకి ఇవ్వచ్చు, మట్టిలో కూడా, కుండీలో. అలాగే స్ప్రే కూడా చేయాలి. స్ప్రే కూడా చేస్తే ఏమవుతుందంటే మొక్కలు ఆకుల నుంచి తొందరగా అబ్జార్బ్ చేసి మొక్క తొందరగా దాని ఎనర్జీని తీసుకుంటాయి అనమాట. సో దానివల్ల మనకి మొక్కలు కూడా గ్రోత్ బాగుంటుంది, గ్రీనరీ బాగుంటుంది బేసిక్గా. సో ఫోటోసింథసిస్ ప్రక్రియ ఏదైతే జరుగుతుందో కిరణజన్య సంయోగ క్రియ అంటాం కదా మనం ఎండ మినిమం బాగా తగలాలండి మొక్కలకు బేసిక్గా. మిద్ది మీదకి వచ్చిన కారణం ఈ తోటలన్నీ కూడా ఎందుకు మిద్ది మీద టెర్రస్ మీదకి వచ్చేసినాయి అంటే ఎండ కోసం. ఎందుకంటే ఇప్పుడు సిటీల్లో పట్టణాల్లో అంతా అపార్ట్మెంట్లు, బిల్డింగ్లు, పక్కన బిల్డింగ్లు, ఆ ఎదురుగుండా బిల్డింగ్లు కట్టేసి కింద ఎంత ప్లేస్ ఉన్నా కూడా మనకి ఎండ రావట్లేదు కిందకి. అందుకని ఏం చేస్తున్నారు, కింద పెద్ద ప్లేస్ ఉన్న వాళ్ళు కూడా పైన టెర్రస్ మీదకి వచ్చేసి టెర్రస్ మీద పెంచుకుంటున్నారు. ఆకుకూరలు కానీ మనకి వేరే కూరగాయలు కానీ ఇవన్నీ కూడా టెర్రస్ల మీద పెంచుకుంటున్నారు. ఈ టెర్రస్ మీద ఎందుకనంటే మనకి ఎండ బాగా వస్తుంది కాబట్టి అట్లీస్ట్ మనకి 6 నుంచి 8 గంటలు ఎండ ఉంటే మొక్కలన్నీ కూడా చాలా బాగా మనకి గ్రోత్ అవుతాయండి. మంచి మీకు పంట కూడా బాగా వస్తుంది అనమాట మనకి, ఏ ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ ఏదైనా కూడా. దీనికి ప్లేస్ అంటే ఒక లిమిట్ లేదండి. మీకున్న స్పేస్ పైన ఎంత అవైలబుల్ అంటే మీరు అంత స్పేస్లో కూడా మీరు పెట్టేసుకోవచ్చు. అది మీ ఇంట్రెస్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇది కూడా చాలామంది నన్ను అడిగారు క్వశ్చన్స్ ఇంతకుముందు కూడా. సో ఇది మీరు ఎంత స్పేస్ ఉన్నా మీరు పెట్టుకోవచ్చు. ఉన్న స్పేస్ని ఎంత బాగా వాడుకుంటాం అన్నదే మనకి ఇంపార్టెంట్ అండి బేసిక్గా. సో ఇప్పుడు నా స్పేస్ ఇది చాలా చిన్న స్పేస్ అండి. నా ఈ టెర్రస్ అయితే పైన ఇంకో టెర్రస్ ఉంది నాది. సో రెండు టెర్రస్లో నేను గార్డెన్ చేస్తున్నాను కాబట్టి, సో ఈ టెర్రస్లో వచ్చినాయి ఏంటంటే మొత్తం ఈ టెర్రస్లో ఉన్న మొక్కలన్నీ చూస్తే మీరు, నేను ఎక్కువ మొక్కలు ఏంటంటే దూరం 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 దూరంగా పెట్టనండి. చాలామంది నేను చూశాను, బట్ ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెడతా ఉంటారు. చాలా ప్లేస్ వేస్ట్ అవుతుంది. ప్లస్ మొక్కకి ఒక లోన్లీనెస్ ఫీలింగ్ ఉంటుంది. మీకు తెలుసో లేదో మొక్కలు కూడా మాట్లాడతాయి, మొక్కలు కూడా వాటికి జీవం ఉంటుంది, అవి సెన్స్ చేస్తాయి. ఇవన్నీ కూడా ఆల్రెడీ సైన్స్ కూడా ఎప్పుడో చెప్పింది. సో మొక్కలు కూడా పక్క పక్కన ఉంటే ఏంటంటే ఆ వాటికి కూడా చాలా ఆనందం అనమాట మొక్కలు కూడా. సో అలాగే ఇంకోటి ఏంటంటే ఎండ కూడా ఎక్కువ వచ్చినప్పుడు ఏమవుతుందంటే దగ్గర దగ్గర ఉన్న మొక్కలు ఏమవుతాయంటే మీకు ఎక్కువ ఎఫెక్ట్ కావండి. అదే ఒక మొక్క పెట్టి ఇంకొకటి దూరంగా పెట్టి ఇంకొకటి దూరంగా పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ ఎండ ఎఫెక్ట్ అన్నది ఆ ఒక్క మొక్క మీద చాలా తీవ్రంగా ఉంటుందన్నమాట. అందుకనే షేడ్ నెట్లు ఇవన్నీ వేస్తూ ఉంటారు. బట్ నేను ఎప్పుడు మా టెర్రస్ గార్డెన్లో ఎక్కువ షేడ్ నెట్లు ఎప్పుడు వేయలేదండి మనం ఎప్పుడు కూడా. సో నేను నాలుగు సంవత్సరాలను చూస్తున్నాను కదా, నేను ఎప్పుడు వేయలేదు. అంతకుముందు వేసాను నేను ఒక 2-3 ఇయర్స్ బ్యాక్. సో దాని తర్వాత నుంచి వేయడం మానేశాను. ఎందుకంటే నేను సెటప్ చేసిన ఇప్పుడు ఈ సెటప్లో మొక్కలు మొక్కలే అయ్యే షేర్ చేసుకుంటాయి అనమాట ఎండ వేడిని కూడా ఆటోమేటిక్గా. సో ఏమీ ప్రాబ్లం లేకుండా మొక్కలన్నీ కూడా గ్రీనరీగా అంతే గ్రీనరీగా ఉంటాయన్నమాట మనకి చాలా మొక్కలు అన్నాయి కూడా. సో క్లోజ్గా పెట్టుకోవాలి, మీరు ఉన్న స్పేస్ని మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకోవాలి. దానికోసం మనకి స్టాండ్లు పెట్టుకోవచ్చు, ఇట్లా ట్రేలు పెట్టుకోవచ్చు. మీరు డిఫరెంట్ డిఫరెంట్గా డైరెక్ట్ నేల మీద పెట్టకండి ఇది కూడా. సో నేల మీద పెడితే ఏమవుతుందంటే దాని కింద వాటరు మట్టి ఇవన్నీ జమ అయిపోయి మీకు ఏమవుతుందంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం me floor ఏదైనా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అవన్నీ ఉండకుండా ఉండాలంటే కొంచెం హైట్ స్టాండ్స్ లాంటివి చేసి పెట్టుకోవడం కానీ, లేదా ఏదైనా ట్రే సిస్టంలో పెట్టుకోవడం కానీ. ఇప్పుడు నా చూశారు కదా, ఇదంతా ట్రే సిస్టమ్ నాది మొత్తం. నేను కాంపౌండ్ వాల్ మీద కూడా ఎక్కడ వదలకుండా పెట్టేశాను. నేను కాంపౌండ్ వాల్ మీద అంతా కూడా నేను ట్రేస్ పెట్టేసి ఆ ట్రేస్ని గోడకి ఫిక్స్ చేసేసాను అనమాట. సో అందులో పడ్డ ప్రతి వాటరు, నా దగ్గర ఉన్న ప్రతి వాటర్ కూడా మనకి ఎక్కడా కూడా యాక్చువల్గా వేస్ట్ కాకుండా ట్రేస్ పెట్టామండి. ఎండ్ పాయింట్లో ఒక చోట కలెక్ట్ చేస్తాం మేము వాటర్ని, మళ్ళీ అదే వాటర్ని మేము రీసైకిల్ చేస్తూ ఉంటాం అనమాట. సో మా దగ్గర వాటర్ కన్జర్వేషన్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్ మిద్దె తోటలు పెంచే వాళ్ళకి. సో నీళ్ళు ఉన్నాయి కదా అని పైన ట్యాంక్ ఉంది, గవర్నమెంట్ సప్లై చేస్తుంది కదా అని మనం నీళ్ళు పట్టి పట్టి పట్టేయకూడదండి. సో మొక్కలు కూడా తట్టుకోలేవండి నీళ్ళు బేసిక్గా ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మొక్కలకి మహా అయితే రోజుకు ఒక హాఫ్ మగ్గు నుంచి 1 మగ్గు పడుతుందండి అంతే వాటర్ యాక్చువల్గా పట్టేది. అది కూడా ఏంటంటే మీరు ఎక్స్ట్రా వచ్చే వాటర్ని కలెక్షన్ చేసుకుని ఒక ప్రొసీజర్ చేసుకుంటే, సో ఆ ఎక్స్ట్రా వచ్చే వాటర్లో కూడా చాలా మినరల్స్ ఉంటాయి. అది మనం రీసైకిల్ చేసుకుంటా ఉంటే మొక్కలకి బలం, మనకి వాటర్ వేస్టేజ్ కాదు. సో వాటర్ వేస్టేజ్ కాకుండా ఉండడం కూడా మనకి మన సామాజిక బాధ్యత. సో ఆ వాటర్ పడేటట్టుగా మొక్క దగ్గర డ్రిప్ సిస్టమ్ పెట్టేసుకుంటే మనం గార్డెన్లోకి రాగానే డ్రిప్ ఆన్ చేసేసుకోవచ్చు. సో ఈ లోపల మనం మిగిలిన పనులు చేసుకోవచ్చు. అంటే మనకి ఎండిన కొమ్మలు కట్ చేసుకోవచ్చు, ఎండిన ఆకులు కట్ చేసుకోవచ్చు. అట్లానే మనకి ఏదైనా ప్లకింగ్ చేయాలంటే అంటే మట్టిని కొంచెం గుల్లవ చేయడం పనులు కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉండాలి కుండీల్లో.
బయోఫ్యాక్టర్ సమర్పించు nela talli కార్యక్రమంలో ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం.
బయోఫ్యాక్టర్ సమర్పించు nela talli కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఇంటి ఆవరణలోని ఖాళీ స్థలం, ఇంటి పైకప్పు పైన వివిధ రకాల మొక్కలను పెంచుతున్నారు గాంధీ ప్రసాద్. వీటిలో నిత్యం వినియోగించే ఆకుకూరలు, కూరగాయలు అన్నీ ఉన్నాయి. వీటితో పాటే ఔషధ మొక్కలు, పండ్ల మొక్కలు, పూల మొక్కలు, అలంకరణ మొక్కలు ఉన్నాయి.
చిన్న మొక్క నుంచి పెద్ద చెట్ల వరకు కూడా మనం మిద్దె తోట మీద పెంచుకోవచ్చు. పెద్ద చెట్లన్నీ కూడా మనం ఏం చేయాలంటే ఏదో విత్తనం తెచ్చి వేసి పెంచేసుకుందాం అంటే మన కాయలు రావడానికి ఒక 7-8 ఏళ్ళు పడుతుంది. అందుకని ఏంటంటే మన గ్రాఫ్టెడ్ మొక్కలు దొరుకుతాయి ఆల్రెడీ. సో అవి తెచ్చుకుని మనం నర్సరీని తెచ్చి వేసుకుంటే గ్రాఫ్టెడ్ మొక్కలు మనకు తొందరగా పళ్ళు అనేది తొందరగా వస్తాయన్నమాట. సో ఇప్పుడు నా గార్డెన్లో చిన్న మనకి ఆకుకూరలు మొదలెడితే కాయగూరలు అన్నీ కూడా చాలా రకాలు ఉన్నాయండి మన దగ్గర. టమాటాలు కానీ, వంకాయలు కానీ, తర్వాత బెండకాయలు, ఇవన్నీ మొత్తం మన కామన్గా ఉండే అన్నీ కూడా చాలా వరకు మన దగ్గర ఉన్నాయన్నమాట. అవి కాకుండా మనకి పెద్ద చెట్లు కూడా ఉన్నాయన్నమాట నా దగ్గర. అంటే ఇప్పుడు ఇది ఒకటి గార్లిక్ వైన్ అంటారండి దీన్ని. ఇదంతా గార్లిక్ వైన్ అనమాట. పూత వస్తుంది ఇప్పుడు. సో ఇది ఈ పూత వచ్చినప్పుడు ఏముందంటే ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత చాలా బాగుంటుంది అనమాట. అప్పుడంతా మొత్తం పూత మీద ఉంది ఇది. చాలా బాగా ఫ్లవర్స్ వచ్చిన తర్వాత ఏముందంటే అంత గార్లిక్ వాసన ఉంటాయండి ఆ ఫ్లవర్స్ స్పెసిఫిక్గా. సో మనకేముందంటే గార్డెన్కి ఇది చాలా ఉపయోగం అనమాట. గార్లిక్ స్మెల్ ఎప్పుడు కూడా ఇన్ఫెక్షన్స్ని రాకుండా దాన్ని ప్రివెంట్ చేసేస్తుంది అనమాట మొక్కలకి. నెక్స్ట్ ఏమో ఇది మల్బరీ అండి. సో ఇది కూడా మొన్నటి వరకు కాయలు కాసింది. మల్బరీ ఫ్రూట్స్ వస్తాయి కదా, బాగుంటాయి చాలా అవి. సో ఇప్పటివరకు మొన్నటి వరకు కాసింది, మొన్న అంతా ట్రిమ్మింగ్ చేసేసాము. సో ప్రూనింగ్ అంతా చేసి మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా వస్తున్నాయి లీఫింగ్ అంతా. అట్లానే ఇది ఒక దానిమ్మ చెట్టు అండి. ఒక దానిమ్మ చెట్టు వేసాము ఇక్కడనే. సో ఇది కూడా మొన్ననే ప్రూనింగ్ అది చేసాం అంతా కూడా. చెట్లు ఒకటే కాకుండా మనకి టెర్రస్ గార్డెన్లో పూల మొక్కలు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అందులో స్పెషల్గా ఎల్లో కలర్ కానీ, రెడ్ కలర్ కానీ, అలాగే పర్పుల్ కలర్ కానీ, ఇవన్నీ ఎందుకనంటే తేనెటీగలు, సీతాకోకచిలుకలు మనకి అట్రాక్ట్ అవ్వాలి గార్డెన్కి. ఓన్గా ఒకే పువ్వు రాగానే మీకు ఏం పాలినేషన్ లేకుండా కాయ రెడీ అవ్వదండి, పూత వస్తుంది, రాలిపోతూ ఉంటుంది మీకు. సో అందుకని టెర్రస్ గార్డెన్లో పూలు పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. పూల మొక్కలు కూడా మా గార్డెన్లో అయితే నేను చూస్తాను 7:30 8కి వచ్చేస్తాయి అనమాట, డ్యూటీ అనమాట వాటికి. వచ్చేసి ఇంకా అన్ని మొక్కలు పూల మీద కూడా మనకు కనపడతా ఉంటాయి సీతాకోకచిలుకలు కానీ ఇవన్నీ కూడా 10 వరకు ఉంటుంది యాక్టివిటీ ఆల్మోస్ట్. మనం చూడొచ్చు, మన కన్నులు కూడా చాలా హ్యాపీ వస్తుంది మనకు అప్పుడు. సో ఇది దానిమ్మ చెట్టు అండి. అట్లానే ఇవన్నీ గులాబీలు వేసాను, డిఫరెంట్ గులాబీలు. ఈ 2 కాకరపాదులు పైకి వెళ్ళినాయండి. ఇదేమో డ్రాగన్ ఫ్రూట్ ఆల్రెడీ ఇప్పుడు నేను 2 టైమ్స్ హార్వెస్ట్ చేశాను. సో ఇది థర్డ్ టైం ఇప్పుడు మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చి ఇప్పుడు కాయలు రెడీ అవుతున్నాయండి. ఈ సంవత్సరం అప్పుడే నేను the dragon fruit నుంచి నేను మొన్న అంతకుముందు ఒక 4, మొన్న ఒక 6 అండి, 10 కాయలు ఆల్రెడీ నేను హార్వెస్ట్ చేశాను. సో మళ్ళీ నిన్న మొన్న 3 కాయలు కోసాము. దాంతో ఒక నేను వేరే ఒకటి చూపిపోతున్నాను, జెల్లీ ఒకటి. సో ఇది ఇప్పుడు మళ్ళీ అగైన్ ఒక 4-5 కాయలు ఇప్పుడు కాసినాయండి మళ్ళీ అగైన్.
సో ఇదంతా కూడా మనకు ఉన్నది ఓన్లీ ఒక 20 లీటర్ కంటైనర్ అండి. మీరు చూడొచ్చు, 20 లీటర్ కంటైనర్లో ఇంత బాగా నేను పెంచుతున్నాను అనమాట వీటిని. సో ఇది బెండకాయ అండి, ఒకటి ముదిరిపోయింది బాగా ఆల్రెడీ. దీన్ని మనం ఇత్తనం కోసం ఉంచేయచ్చు. ఇంకా మనం చూడకపోతే ఏమవుతుందంటే బెండకాయలు 2 రోజుల్లోనే చెట్టు ముదిరిపోతాయండి మనం సరిగ్గా కోసుకోకపోతే. సో ఎప్పుడైనా మనం 2 రోజులు మనం నెగ్లెక్ట్ చేస్తే బెండకాయలు ముదిరిపోతాయి ఆటోమేటిక్గా. సో ఇందులో ఒకటి నేను అనాస మామిడి అని తెచ్చేసామండి ఒకటి. మనకి మే సీజన్ అయిపోయిన తర్వాత కూడా మనకి మామిడికాయ ఇప్పుడు వస్తుంది అనమాట. ఇప్పుడు అనాస సీజన్, అనాస మామిడి ఇప్పుడు వస్తూ ఉంటాయి కదా, సో దానికోసం ఒకటి తెచ్చేసాము. సో ఇది నెక్స్ట్ ఇయర్కి మనకి వస్తుందేమో అనుకుంటున్నాము. తర్వాత ఇదంతా పసుపు అండి, పసుపు. ఇదేమో చామదుంపలు, ఇదేమో అంజీర్ అండి, అంజీర్ చెట్టు. సో అంతా కాయలు దిగుతున్నాయి. ఇది అంజీర్ స్పెషాలిటీ ఏంటంటే మనకు పువ్వు కనపడకుండానే కాయ వచ్చేస్తూ ఉంటుంది అంజీరు. ఇది స్పెషల్ అండి, మనకు తెలియదు అంజీరు ఎప్పుడు పూత వస్తుందో ఎప్పుడు కాయ వస్తుంది అన్నది. కాయలు వచ్చేస్తూనే ఉంటాయి ఆటోమేటిక్గా. సో ఇవంతా కూడా మళ్ళీ నేను పసుపు వేసేసానండి ఇవన్నీ. ఇంతకుముందు కూడా నేను లాస్ట్ ఇయర్ కూడా హార్వెస్ట్ చేశాను నేను. దగ్గర దగ్గర మాకు 3.5 కేజీలు పసుపు వచ్చింది. ఇది తెల్ల నేరేడు అండి. ఇది నేను గ్రాఫ్టెడ్ మొక్క తెచ్చేసాను. ఇంకొక 1 ఇయర్ పడుతుంది మనకి ఇది కొంచెం పెరిగిన తర్వాత కానీ మనకు కాయ రాదు ఇది. ఈ పచ్చిమిరకాయలు అండి, మనకు నార్మల్ పచ్చిమిరకాయ చెట్టే, కాకపోతే కారం ఎక్కువ ఉంటాయి అనమాట. ఇవి సన్న పచ్చిమిరకాయలు చాలా కారం ఉంటాయి ఇవి. ఇదేమో నిమ్మ చెట్టు అండి. ఇది నాకు పక్షులు తెచ్చేసి ఈ మొక్కనే నేనే దాన్ని 2.5 సంవత్సరాలు ఏం చేసి, సో నేను దాన్ని కేర్ చేస్తూ వచ్చాను దాన్ని జాగ్రత్తగా. సో ఇప్పుడు చెట్టు నిండా కాయ వచ్చింది, పూత వస్తుంది, కాయ దిగుతుంది. మీరు చూసారా, చెట్టు నిండా కాయ ఉంది ఇప్పుడు. ఇది చాలా బాగా వచ్చింది అనమాట. ఇంట్లో అల్లం కానీ పసుపు కానీ చాలా ఈజీగా పెంచుకోవచ్చు అండి. ఇప్పుడు చూడండి, నాది అల్లం ఇది చాలా బాగా మొక్కలు వచ్చేసినాయి నేను. సో మార్కెట్లో మనం అల్లం కొనుక్కున్నప్పుడు మీరు కొంచెం బొడిపిల్లాగా వస్తూ ఉంటాయి, మనకి మొక్క వచ్చే సూచనలాగా బొడుపులు వస్తాయి తెల్లగా ఉన్నాయి. ఏరుకుని తెచ్చుకుని పెట్టుకుంటే ఒక 4-5 పెట్టేసుకుంటే మీరు కుండీలు అక్కడక్కడ అయ్యే పెరుగుతూ ఉంటాయి. మనకు పెద్ద దానికి కేర్ కూడా అవసరం ఉండదండి. సో ఎండ బాగా ఉంటే మనకి అల్లం బాగా వస్తుంది. సో అల్లం పెంచుకోవాలంటే ఇలా ఏదైనా వెడల్పాటి టబ్బు తీసుకుని మీరు పెట్టేసుకోవచ్చు. ఎక్కువ లోతు అవసరం లేదు, ఎందుకంటే మన పై పైన ఇలా పెరుగుద్ది అల్లం. సో కాబట్టి ఏంటంటే మనకి ఎక్కువ లోతు డీప్ అక్కల దీనికి. సో ఈ డీప్ రూటెడ్ ప్లాంట్స్ కాదనమాట. సో అందుకని ఏంటంటే ఫ్లాట్గా ఉండేది మనం ఏదైనా తీసుకుని మీరు పెట్టేసుకోవచ్చు, ఎవరైనా సరే ఈజీగా పెంచుకోవచ్చు. అలా గార్లిక్ కూడా అంతే, ఎల్లుల్లిపాయని కూడా మనం అలాగే పెట్టుకోవచ్చు, ఉల్లిపాయ అలాగే పెట్టుకోవచ్చు, ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. అట్లా మీరు
ఆరోగ్యకరమైన పోషకాలతో కూడిన ఆహారం కావాలంటే రసాయనాల వాడకం ఉండకూడదు అనేది నిపుణుల మాట. ఈ మధ్యనే సేంద్రియ విధానాలపై అవగాహన పెరుగుతుండటంతో మిద్దె తోటల సాగు ఉద్యమం నగరాల్లో విస్తృతంగా కొనసాగుతోంది. ప్రతి ఒక్కరూ మార్కెట్పై ఆధారపడకుండా ఉన్నంత స్థలంలో తమ ఇంటికి కావాల్సిన ఆహారాన్ని పండించుకుంటే మేలంటున్నారు. మిద్దె సాగుదారు గాంధీ ప్రసాద్ కూడా తన పంటల సాగుకు సేంద్రియ ద్రావణాలు, కషాయాలు వినియోగిస్తున్నారు. బయోచార మిశ్రమాన్ని ప్రత్యేకంగా తయారు చేసి మొక్కలకు అందిస్తున్నారు. ఆరోగ్యకరమైన ఉత్పత్తిని అందిపుచ్చుకుంటున్నారు. మరి ప్రకృతితో చేస్తున్న ఈ ప్రయాణం ఏ విధంగా ఉందో గాంధీ ప్రసాద్ గారి మాటల్లో విందాం.
ఈ బయోచార్లో వాడే బొగ్గు గురించి కూడా ఒక క్లారిటీ కావాలండి మనకి. ఎందుకంటే మనకి మార్కెట్లోకి వెళ్ళి నల్ల బొగ్గు దొరుకుతూ ఉంటుంది కదా, మనకి రైల్వే ఇంజిన్ వేసే బొగ్గు దొరుకుతుంది, తర్వాత చార్కోల్ దొరుకుతుంది, డిఫరెంట్ డిఫరెంట్ దొరుకుతాయి. సో యాక్చువల్గా అవన్నీ వాడేదానికన్నా కూడా వాటన్నిటిలో చార్కోల్ వాడుకోవచ్చు కొంతవరకు పర్లేదు. అది కాకుండా మనం సొంతంగా తయారు చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. చెట్టు కొమ్మలు, ఎండిపోయిన కొమ్మలు ఏదైనా ఉంటాయి కదా, అవి కానీ చెక్క ముక్కలు కానీ ఇవన్నీ కలిపి మనం చిన్న స్టీల్ డమ్ములు వేసేసి దాంట్లో ఊరికే నిప్పు రాజేయాలి అంతే. మంట పెట్టేయకూడదండి, పెద్దగా మంటలాగా నిప్పు రాజేయాలి. దానిపైన మూత కూడా మూసేసి ఒక సైడ్లో కొంచెం జస్ట్ పొగ వెళ్ళిపోవడానికి అన్నట్టుగా ఒక చిన్న ఓపెనింగ్ లాంటిది పెట్టుకోవాలి. దీనికి యాక్చువల్గా పెద్ద ప్రాసెస్ ఉంటుంది బయోచార్ చేయడానికి, బట్ మన ఇళ్లలో చేసుకోవాలంటే సింపుల్గా చేసుకోవచ్చు ఇట్లా. సో ఆ నిప్పు రాజేసిన తర్వాత ఏముందంటే అది మెల్లగా కాలుతుంది అనమాట. ఎందుకంటే గాలి తగలి కదా లోపలికి. మీకు గాలి ఎక్కువ వెళ్తే ఏమవుతుందంటే ఆక్సిజన్ రాగానే మీకు మంట వచ్చేస్తుంది. మంట రానియకూడదు మనం బేసిక్గా ఈ బయోచార్ రెడీ అవ్వాలంటే. దాంట్లో కావాల్సిన బొగ్గు, క్వాలిటీ బొగ్గు కావాలంటే మనకి ఆ కోల్, చార్కోల్ ఏదైతే ఉంటుందో కావాలంటే మనకి బయోచార్లో ఈ ప్రొసీజర్ చేస్తేనే ఏమవుతుందంటే స్లోగా బర్న్ అవ్వాలి, స్లోగా అది కాలాలంతే. కాలిన తర్వాత మనకు లాస్ట్లో ఏమవుతుంది, అంత బొగ్గు కింద మారిపోతాయి అవన్నీ కూడా. సో దాన్ని అలాగే వదిలేస్తే కూల్ అయిపోతాయి. దాన్ని తీసుకుని మనం చేసుకుంటే అసలు చాలా పెర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో ఈ ఇంత చేయలేని వాళ్ళు ఏంటంటే చార్కోల్ అని దొరుకుతుంది, అది ఒకటి తెచ్చుకుని మనం వాడుకోవచ్చు అనమాట. సో దాన్ని తెచ్చుకుని మనం మెత్తగా కొంచెం మ్యాక్సిమం వీలైనంత వరకు పొడిలా చేసేసుకోవాలి, మరీ పిండిలా కాకుండా కొంచెం చిన్న చిన్న ముక్కలైనా పర్లేదు, ఆ సైజులో ఒక తెచ్చుకుని చేసుకుంటే సరిపోతుంది. దాంట్లో మనకి లాన్ గ్రాస్ ఉంటుంది కదా, లాన్ గ్రాస్ అంటే ఇక్కడ మందులు వాడుకునే గ్రాస్, ఎండి టాకులు ఏదైనా ఉంటే డ్రై లీవ్స్ ఏదైనా కూడా తెచ్చుకోవచ్చు. ఈ డ్రై లీవ్స్లో కూడా మీకు గుల్మోహర్ అంటే మనకి ఈ ఎర్ర పూలు పూస్తాయి కదా, మనం కోడి పుంజులని చిన్నప్పుడు ఆడుతూ ఉండేవాళ్ళం. సో ఆ ఆకులు తెచ్చుకుంటే అసలు అందులో చాలా రిచ్ నైట్రోజన్ ఉంటుంది అనమాట. సో ఆ ఆకులు తెచ్చుకోవచ్చు. ఇట్లా ఏదైనా తెచ్చుకుని మనం ఏం చేయాలంటే ఈ బొగ్గు ఇది ఇవన్నీ కలిపేసి మనం మిక్సర్ తయారు చేయాలండి. దీంట్లో కొంచెం వాటర్ పోసుకుంటాము, దీంట్లో మనం కంపోస్ట్ వేయాలి. అట్లానే మనం తయారు చేసిన మంచి కంపోస్ట్ ఉంటే కంపోస్ట్ కూడా ఒక పావు కేజీ, హాఫ్ కేజీ మీరు చేసిన క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా కొలతలో ఇంత ఇంత ఉండాలి, ఇది ఇంత ఉండాలి అని ఏమీ లేదండి. మనం చేసుకున్న క్వాంటిటీని బట్టి కొంచెం ఇంచుమించుగా వేసుకున్నా ఏది ప్రాబ్లం లేదు. మనం చేసేదంతా ఏంటంటే ఓన్లీ ఆ బొగ్గుని యాక్టివేట్ చేస్తున్నాం అంతే. సో దీనివల్ల ఏమవుతుంది, ఈ బొగ్గు మనకి ఇందులో నానిన తర్వాత దీన్ని అట్లీస్ట్ 3 to 4 months ఉండాలి. ఇప్పుడు నేను చేసింది ఇది 4 months అయిందండి ఆల్మోస్ట్. సో 4 monthsలో ఏమవుతుందంటే ఈ బొగ్గు లోపల ఉన్న ప్రతి పార్టీషన్ ఇంటర్నల్గా మైక్రోస్కోప్లో చూస్తే కనపడే పార్టీషన్ ప్రతిదీ కూడా మనం వేసిన ఈ మనకి గడ్డి కానీ ఆకులు కానీ వేస్తాం కదా, దాంట్లో ఉన్న నైట్రోజన్ కానీ ప్రోటీన్స్ కానీ, అలానే మనం వేసే కంపోస్ట్లో ఉండే మొత్తం ఉన్న మిగిలిన మనకు సంబంధించిన మొక్కలు కావాల్సిన అన్ని రకాల మినరల్స్ కానీ ఇవన్నీ కూడా ఏం చేస్తుందంటే ఆ బొగ్గు లాగేసుకుని లోపల దాచుకుంటుందండి. దాచుకున్న తర్వాత దీన్ని మనం తీసుకెళ్ళి ఇప్పుడు మనం మొక్కల కుండీల్లో వేస్తాం. ఎలా వేస్తాం? మట్టిని తవ్వేసి మొక్క చుట్టూ మొత్తం మట్టి తవ్వేయాలి, పైన ఒక జానడంత లోతు చుట్టూ తవ్వేయాలి, ఎక్కువ వేళ్ళు డ్యామేజ్ అవ్వకుండా, మొదలు డ్యామేజ్ అవ్వకుండా. తవ్వేసిన తర్వాత దీన్ని ఒక గుప్పుడంతా తీసుకుని చుట్టూ వేసేసి పైన మళ్ళీ మట్టి కప్పేసామనుకోండి, దాని తర్వాత మీకు 8 to 9 months అసలు మొక్కలకి మనం ఎరువులే ఇవ్వక్కర్లేదండి. సో బయోచార్ అంటే అంత పెర్ఫెక్ట్గా బాగా పనిచేస్తుంది అనమాట. సో 8 months మనకు 9 months మనం ఇవ్వక్కల. ఎప్పుడో మన వారానికి 10 రోజులకి మనం మళ్ళీ ఎరువులు ఇస్తూ ఉంటాం కదా, ఆ ఎరువులు ఏమొస్తాయంటే మళ్ళీ వెళ్ళి బయోచార్లో దాచుకుంటాయి అనమాట. బయోచార్లో అది అబ్జార్బ్ చేసి పెట్టుకుంటూ ఉంటుంది. సో ఇప్పుడు మొక్కకి ఎప్పుడు కంటిన్యూగా మీకు న్యూట్రియంట్ డెఫిషియన్సీ లేకుండా, మినరల్ డెఫిషియన్సీ లేకుండా మొక్కలు బాగా పెరుగుతాయి అనమాట.
మొక్కల పెంపకానికి సాధారణ కుండీలతో పాటు వృధాగా ఉన్న టబ్బులు, బకెట్లను వినియోగిస్తున్నారు ఈ సాగుదారు. తమ మిద్దె తోటలో ఉండే చిన్నపాటి స్థలాన్ని కూడా మొక్కలతో నింపేశారు. అంతేకాదు, తీగజాతి కూరగాయల సాగు కోసం ప్రత్యేకంగా పందిర్లను ఏర్పాటు చేసుకుంటున్నారు. నాణ్యమైన దిగుబడిని పొందుతున్నారు. మిద్దె తోటల ద్వారా కూరగాయల కోసం మార్కెట్కు వెళ్లాల్సిన పని తప్పింది అంటున్నారు గాంధీ ప్రసాద్. రసాయనిక అవశేషాలు లేని రుచికరమైన ఆహారం అందుబాటులో ఉంటోందని, ఆరోగ్యంతో పాటు ఆహ్లాదం లభిస్తోంది అంటున్నారు.
చూసారా, బ్యాటరీ ఆఫ్ మిర్చీస్ అనమాట మా దగ్గర. సో ఇవన్నీ ఏమో బాడే మిర్చీస్ అంటారు వీటిని, ఏమో చెర్రీ పెప్పర్స్ అండి. చూసారా, చెర్రీస్ లాగే ఉంటాయి అనమాట ఈ పెప్పర్స్. సో వీటిని చెర్రీ పెప్పర్స్ అంటారు. మోస్ట్ స్పైసీస్ అనమాట. అంటే మోస్ట్ స్పైసీస్ అంటే చాలా అన్నిటిగానే ఎక్కువని కాదు, బట్ మనం రెగ్యులర్గా మిర్చీలు కన్నా కూడా చాలా స్పైసీ ఉంటుంది. ఒక్క స్పైసీ ఒక్క చిల్లీ కానీ రెండు చిల్లీలు కానీ వేస్తే మనకి కూర సరిపోతుందండి, అంత స్పైసీ ఉంటాయి అనమాట ఇవి. ఇవన్నీ బాడే చిల్లీస్ అంటారు. ఇదేమో చెర్రీ పెప్పర్స్ అనమాట. సో చెట్టుకి చూసారా, పండు వెళ్ళిన తర్వాత అన్ని చెర్రీస్ లాగా కనపడతాయి. సో ఇప్పుడు ఈ పండు కూడా అంత ఘాటు ఉంటుందండి, చాలా ఘాటు ఉంటుంది అనమాట ఈ పండు కూడా. ఇదేమో మనకి డాలికస్ అండి, ఇది చెట్టు చిక్కుడు అంటాం కదా. సో మనకి 365 డేస్ చిక్కుడుకాయ కావాలనుకుంటే ఇటువంటి 4-5 మొక్కలు వేసుకుంటే ఏమవుతుందంటే అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని వస్తూనే ఉంటాయి అనమాట. మీకు ఇది కంటిన్యూ వస్తూనే ఉంటుంది. ఈ కాయలు వచ్చి పూత వచ్చి కాయలు అయిపోగానే మళ్ళీ మనం పైన ట్రిమ్మింగ్ చేసుకుంటే మళ్ళీ వస్తాయండి. సో ఇది 365 డేస్ కాస్తూనే ఉంటాయి చిక్కుడుకాయలు. ఓన్లీ చిక్కుడుకాయ సీజన్లో కాకుండా ఉత్తప్పుడు కూడా మనకి చిక్కుడుకాయలు వస్తూనే ఉంటాయి అన్నమాట. మనకి దీనివల్ల ఉపయోగం ఈ చెట్టు చిక్కుడు అన్నది ఇది పెట్టుకుంటే ఏంటంటే మనకి నిత్యం మనకి ఈ బీన్స్ టైపు వెరైటీస్ అన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి ఈజీగా. ఇది మా మునగ చెట్టు అండి. ఇది ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది 7 years అయిపోయింది నేను చెట్టు వేసి. ముందు చిన్న డబ్బాలో పెట్టాను, తర్వాత 20 లీటర్స్ డబ్బాలో పెట్టాను, దాని తర్వాత ఇప్పుడు 200 లీటర్స్ డబ్బాలో పెట్టాను. ఇది ఆల్రెడీ ములక్కాయలు కూడా చాలా బాగా కాస్తుంది. మొన్న ఈ మధ్యన హార్వెస్టింగ్ కూడా చేసాం మేము. ఇవన్నీ ఎల్లుల్లిపాయలు అండి. సో ఎల్లుల్లిపాయలు అన్నది మీరు ఎక్కడైనా మొక్క దగ్గర పెట్టేసుకోవచ్చు, ఏ మొక్క దగ్గరైనా మీరు పెట్టేసుకోవచ్చు. సో ఎల్లుల్లిపాయల వల్ల ఉపయోగం ఏంటంటే మొక్కలకు వచ్చే ఇన్ఫెక్షన్స్ని రాకుండా ఆపుతాయి అనమాట. వెల్లుల్లిపాయలు అన్నది ఉల్లిపాయ కానీ ఎల్లుల్లిపాయ కానీ, సో ఇన్ఫెక్షన్స్ రాకుండా ఆపుతాయి అనమాట. ఈ చెట్టు చూసారా, వంకాయ చెట్టు, నీళ్ళ వంకాయ, అంత చెట్టు నుండి ఎంత పూత వచ్చిందో. సో మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ని బట్టి ఉంటాయండి అంత గ్రోత్ అంతా కూడా. ఇదేమో దానిమ్మ చెట్టు అండి ఇది. సో మనం మిద్ది మీద అన్ని రకాల మొక్కలు పెంచుకోవచ్చు, చెట్లు కానీ ఆల్రెడీ చిన్న మొక్కల నుంచి పెద్ద మొక్కల వరకు ప్రతిదీ మీరు పెంచుకోవచ్చు. సో ఇటువంటి పెద్ద మొక్కలు పెంచుకోవాలంటే మీకు అట్లీస్ట్ 200 లీటర్ డ్రమ్లో సగం కట్ చేస్తే 2 మొక్కలు అవుతాయి. సో అటువంటి సగం మొక్కలు మీరు ఇటువంటి పెద్ద చెట్లన్నీ కూడా ఈజీగా పెంచుకోవచ్చు అండి. సో ఇక్కడే నేను దీని పక్కనే మళ్ళీ సొరపాదులు పెట్టానండి. మనకి ఆనపకాయ అంటాం కదా, సో సొరపాదులు పెట్టాను. సొరకాయలు పెక్కుతున్నాయి ఇప్పుడు పైకి. దీని మీద ఇలా చింత చెట్టు కూడా పెంచుకోవచ్చండి. చింత చెట్టు కూడా పెంచుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చింత చిగురు కోసుకుని కూరలు వండుకుంటూ ఉండొచ్చు.
సో చింతపులుపు అందరికీ చాలా ఇష్టం కదా. సో ఇందులో ఏంటంటే ఓన్లీ చిగురే కాదండి, మీకు ముదిరినాకు కూడా పుల్లగానే ఉంటుందండి చెప్పాలంటే. సో ముదిరినాకు కూడా మనం వాడుకోవచ్చు. ట్రిమ్మింగ్ చేస్తూ ఉంటే చెట్టు కూడా ఇంకా బాగా పెరుగుతూ ఉంటుంది. సో మనం కూడా అప్పుడప్పుడు కర్రీస్లో వాడుకోవచ్చు. దీనిలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ కూడా మనం ఉపయోగపడతాయి చాలా, ఈ ఆకులో వచ్చే మెడిసినల్ వాల్యూస్ కూడా. పెద్ద చెట్లు అన్నీ కూడా మీకు అన్ని 10 అడుగులు 20 అడుగులు వెళ్ళే చెట్లే కదా మనకు తెలిసిన పళ్ళ చెట్లు ఏదైనా కానీ. కాకపోతే మిద్దె తోటల మీద మనం ఏం చేస్తామంటే దాన్ని మనం పైన ట్రిమ్మింగ్ చేసుకుంటూ ఒక 4 అడుగులు 5 అడుగులు కానీ ఎక్కువ పెరగనివ్వకుండా ఉంచుకుంటే ఏమవుతుందంటే పైన ట్రిమ్మింగ్ చేస్తూ ఉండాలి ఎప్పుడు మీరు. అప్పుడు ఏమవుతుంది, సైడ్ నుంచి బ్రాంచింగ్ వచ్చి, ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో బ్రాంచింగ్. నేను పైన అంతా ట్రిమ్మింగ్ చేశాను కాబట్టి బ్రాంచింగ్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు నేను పైన అన్ని ట్రిమ్మింగ్ చేస్తాను, సో మళ్ళీ బ్రాంచెస్ వస్తాయి. సో ఇట్లా గుబురుగా అవుతుంది తప్ప బలంగా అవుతుంటుంది చెట్టు తప్ప మనకి మరీ పైకి వెళ్ళిపోయి మనకి అందనంత ఎత్తులో పళ్ళు కాసిన తర్వాత మన కష్టం. అంత పెద్ద చెట్టు మనకి టెర్రస్ మీద కూడా గాలికి అనేది తట్టుకోవడం కూడా కష్టం. సో ఎప్పుడైనా తిరగబడిపోయిందంటే పైనుంచి పడిపోతాయి. సో అదొక పెద్ద ప్రాబ్లం. అందుకని ఏంటంటే నార్మల్గా 3 ఫీట్ నుంచి మనం మొదలెడితే ట్రిమ్మింగ్ మ్యాక్సిమం 5 ఫీట్ వరకు వెళ్ళనిచ్చి ఇంకా అక్కడ మనం దాన్ని అక్కడే ఆపేసుకుని అక్కడి నుంచి కట్ చేస్తూనే ఉండాలి మనం. సో that అది మొక్క బలం అవుతుంది, ప్లస్ సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చి మనకి బాగా గ్రోత్ వస్తుంది, ఫ్రూట్స్ కూడా మనకు బాగా వస్తాయి అన్నమాట. ఈ విధంగా మొక్కలు మీకు ఏ చిన్న స్పేస్ ఉన్నా మీరు పెట్టుకోవచ్చండి. ఇది అపార్ట్మెంట్ అవ్వచ్చు, లేదా మీ ఇండివిజువల్ హౌస్ అవ్వచ్చు, లేదా మీరు రెంట్ ఉన్న ప్లేస్ అవ్వచ్చు. ఎక్కడైనా కానీ మిద్దె తోటను అందరూ ఇలా పెంచుకుంటే బాగుంటుందండి. ప్రతి వాళ్ళు పెంచుకోవాలి. ఇది ఒక ఉద్యమంలాగా అందరూ చేసి ఎవరికి వాళ్ళు సామాజిక బాధ్యత కింద కూడా పెంచుకోవాలి. మనం చూసాం ఈ మధ్యన ఒక వాట్సాప్లో వీడియో చాలా పాపులర్ అయింది, మీరు కూడా అందరూ చూసి ఉండొచ్చు. ఏది కెమికల్ నీళ్ళలో పెట్టి ఆకుకూరలని అక్కడ వేయగానే వడిలిపోయిన ఆకుకూరలు కూడా మనకి ఇట్లా ఫ్రెష్గా అయిపోతున్నాయి. అంటే మనం మార్కెట్కి వెళ్ళి ఫ్రెష్ ఆకుకూరలను కొనుక్కొని తెచ్చుకుంటున్నాం కదా. సో అవన్నీ కూడా ఎప్పుడు ఆకుకూరలో ఏంటో మనకు తెలియదు, దాని మీద ఏ మందులు వేస్తున్నారో తెలియదు. ఇవన్నీ లేకుండా ఉండాలంటే సింపుల్ ఏంటంటే మీకు ఎంత మీకు స్పేస్ ఉంటే, మీకు ఎంత పాసిబిలిటీ ఉంటే అంత పాసిబిలిటీలో మీరు terrace garden చేసుకుంటే మీకు ఆనందం అండి, మీ ఫ్యామిలీకి ఆనందం. సో ఈ వీడియో అంతా చూసినందుకు నమస్తే అండి, thank you అండి.
తాను మాత్రమే కాదు, ఇంట్లో ఖాళీ స్థలం, మిద్దెలు ఉన్న ప్రతి ఒక్కరూ ఇంటి పంటలు సాగు చేసుకున్నట్లయితే ఇటు ఆరోగ్యానికి అటు పర్యావరణానికి ఎంతో మేలు జరుగుతుందంటున్నారు ఈ మిద్దె సాగుదారు. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు nela talli కార్యక్రమం. నమస్తే.